ఓం శాంతి. ఈరోజు మురళి 31/1/2026. టైం చూడండి ఎంత ఫాస్ట్గా గడిచిపోతూ ఉంది. ఇప్పుడే జనవరి 1 వచ్చా, కొత్త సంవత్సరం షురువాయా, అప్పుడే ఒక నెల అయిపోయా. మన పురుషార్థం ఎంత ఫాస్ట్గా ఉందా దాన్ని పరిశీలించుకోవాలి. మధురమైన పిల్లలారా, సర్వశక్తివంతుడైన తండ్రి నుండి శక్తిని తీసుకునేందుకు, అనగా దీపంలో జ్ఞానమనే నూనెను వేసుకునేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, మీరు నాతో శక్తిని తీసుకునేందుకు అంటే ఆత్మరూపీ దీపంలో జ్ఞానమనే నూనెను వేసుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ప్రశ్న: శివుని ఊరేగింపుకు గాయనం ఎందుకుంది? బాబా యొక్క ఊరేగింపుకు చెప్తారు కదా శివుని ఊరేగింపని, దానికి గాయనం ఎందుకుంది? జవాబు: ఎందుకంటే శివబాబా తిరిగి వెళ్ళినప్పుడు ఆత్మలందరూ గుంపుగా వారి వెనక వెళ్తారు. బాబా జత జతలో బాబా వెనక వెళ్తారు. మూలవతనంలో కూడా ఆత్మల ఇల్లు ఉంటుంది. మూలవతనంలో కూడా ఆత్మలు ఒక గోపురంలాగా గుంపుగా ఉంటారు. పవిత్రంగా అయ్యే పిల్లలైన మీరు బాబాతో పాటు కలిసి వెళ్తారు. తోడు ఉన్న కారణంగానే ఈ ఊరేగింపుకు గాయనముంది. శివుని ఊరేగింపులో అందరూ వచ్చినారు అనే గాయనం ఉంది. అందరూ లూలా, లంగడా, కానా, బైరా, గుడ్డివాళ్ళు, కుంటివాళ్ళు అందరూ వచ్చినారు అని చెప్తారంటే బాబా యొక్క ఊరేగింపులో ప్రతి ఆత్మ, జీవరాశుల ఆత్మలు అందరూ ఎక్కడికి జతలో వెళ్తారు పరంధామానికి. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మనమందరము సోదరులం మరియు వారు మనందరికీ తండ్రి అనే పాయింట్ని పిల్లలు మొట్టమొదట అర్థం చేసుకోవాలి. వారిని సర్వశక్తివంతుడని అంటారు. మీలో సర్వశక్తులు ఉండేవి. మీరు విశ్వం పైన రాజ్యం చేసేవారు సత్యుగంలో ఉన్నప్పుడు. భారతదేశంలోనే ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది, అనగా పిల్లలైన మీ రాజ్యం ఉండేది. మీరు పవిత్ర దేవీ దేవతలుగా ఉండేవారు. మీ కులము లేదా వంశం ఉండేది. ఇక్కడ సత్యుగంలో, సత్య త్రేతాయుగాలలో పవిత్రమైన దేవీ దేవతలు ఉండేవాళ్ళం. మన కులము మన వంశము ఉండేది. విశ్వం పైన రాజ్యం చేసేవాళ్ళం. ఈ విధంగా ఉంటాం. వారంతా నిర్వికారులుగా ఉండేవారు. నిర్వికారులుగా ఉన్నది ఎవరు? ఆత్మలు. ఇప్పుడు మీరు మళ్ళీ నిర్వికారులుగా అవుతున్నారు. సర్వశక్తివంతుడైన తండ్రిని స్మృతి చేసి వారి నుండి శక్తిని తీసుకుంటున్నారు.
ఆత్మనే 84 జన్మల పాత్రను అభినయిస్తుంది అని తండ్రి అర్థం చేయించారు. తనలో ఏ సతోప్రధాన శక్తి అయితే ఉండేదో అది దినప్రతిదినము తక్కువైపోతూ పోయింది. సతోప్రధానుల నుండి తమోప్రధానులుగా అవుతారు. తక్కువ అవుతూ అవుతూ సతోప్రధానం నుండి తమోప్రధానంగా. బ్యాటరీ శక్తి తగ్గిపోతూ ఉంటే ఇక మోటార్ ఆగిపోతుంది. బ్యాటరీ తగ్గిపోతే మోటార్ డిశ్చార్జ్ అయిపోతే ఏమవుతుంది? ఏడుండే కారు ఆడే ఉంటుంది. బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. ఆత్మ యొక్క బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అయిపోదు, కొంత ఉంటుంది, లేకపోతే ఆగిపోతుంది శరీరం వదలడమే. ఎవరైనా మరణిస్తే దీపాన్ని వెలిగిస్తారు, అది ఆరిపోకుండా అందులో నూనె పోస్తూ ఉంటారు. బ్యాటరీ శక్తి తగ్గిపోతే దాన్ని మళ్ళీ ఛార్జ్ చేసేందుకు పెడతారు. మీ ఆత్మ సర్వశక్తివంతంగా ఉండేది సత్యుగంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మీరు మళ్ళీ సర్వశక్తివంతుడైన తండ్రితో మీ బుద్ధి యోగాన్ని జోడిస్తారు. తద్వారా బాబా శక్తి మనలేకి వస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు, ఎందుకంటే ఇప్పుడు ఆత్మలో శక్తి తగ్గిపోయింది. ఎంతో కొంత తప్పకుండా ఉంటుంది, పూర్తిగా సమాప్తమైపోదు. అలాగైతే శరీరమే ఉండదు. ఆత్మ తండ్రిని స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ పూర్తిగా శుద్ధంగా అయిపోతుంది. సత్యుగంలో మీ బ్యాటరీ పూర్తిగా ఛార్జ్ అయి ఉంటుంది. మళ్ళీ మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తుంది. త్రేతాయుగం వచ్చేసరికి మీటర్ తక్కువ అవుతుంది. వాటినే కళలు అని అంటారు. మళ్ళీ ఆత్మ ఏదైతే సత్వప్రధానంగా ఉండేదో అది సత్వ సామాన్యంగా అవుతుంది. త్రేతాయుగంలో శక్తి తగ్గిపోతుంది. మనం సత్యుగంలో మనుషుల నుండి దేవతలుగా అయిపోతామని మీరు అర్థం చేసుకున్నారు. నన్ను స్మృతి చేస్తే మీరు తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారు. ఇప్పుడు మీరు తమోప్రధానంగా అయిపోయారు. కావున మీలో శక్తి అంతా దివాలా తీసేసింది. మళ్ళీ తండ్రినే స్మృతి చేయడం ద్వారా మీలో శక్తి వస్తుంది. ఎందుకంటే దేహ సహితంగా దేహం యొక్క సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమాప్తమైపోతాయి. మళ్ళీ మీకు బేహద్ రాజ్యం లభిస్తుంది. తండ్రి కూడా బేహద్దైన తండ్రి కావున వారిచ్చే వారసత్వం కూడా అనంతమైనదే. ఇప్పుడు మీరు పతితులుగా ఉన్నారు. మీ శక్తి పూర్తిగా తగ్గిపోతూ వచ్చింది. ఓ పిల్లలారా, ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేయండి. నేను సర్వశక్తివంతుణ్ణి. నా ద్వారా ఆల్మైటీ రాజ్యం లభిస్తుంది. సత్యుగంలో దేవీ దేవతలు మొత్తం విశ్వం పైన యజమానులుగా ఉండేవారు.
పవిత్రంగా ఉండేవారు, వారిలో దైవీ గుణాలు ఉండేవి. ఇప్పుడు దైవీ గుణాలు లేవు. మనకి బాబా మళ్ళీ రియలైజేషన్ చేయిస్తా అన్నారు. మీరు సత్యుగంలో ఎట్లుంట్రీ, త్రేతాలో ఎట్లా దిగినారు, మెట్ల చిత్రాన్ని ద్వాపరంలోకి ఎట్లొచ్చినారు, ఇప్పుడు కలియుగం అంతిమంలో ఎంత తమోప్రధానం అయిపోయినారు అని బాబా గుర్తు చేపిస్తున్నారు. గుర్తు చేపించి చేపించి మనలో మళ్ళీ తిరిగి 16 కళల్ని బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయిండే బ్యాటరీని నింపుతా అన్నారు. దీపం ఆరిపోతా ఉండే దీపానికి జ్ఞానం అనే నూనెను వేసి మళ్ళీ వెలిగిస్తున్నారు. కళలు తగ్గిపోయిన మనల్ని, కళావిహీనులుగా ఉండే మనల్ని మళ్ళీ సర్వగుణ సంపన్నులుగా 16 కళ సంపూర్ణులుగా చేస్తున్నారు. బాబా అంటున్నారు, ఎంత మంచిగా అన్ని విషయాలు బాబా చెప్తున్నారు. మీరే కిందికి దిగుతా వచ్చినారు, మీరే ఇప్పుడు మళ్ళా మీ ఆత్మరూపి జ్యోతి ఆరిపోతా ఉండింది, మళ్ళీ మీలో జ్ఞానం అనే అది నూనెను వేసి నేను దేదీప్యమానంగా చేస్తున్నాను. పూర్తిగా తగ్గిపోతూ వచ్చింది. ఓ పిల్లలు, ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేయండి. నేను సర్వశక్తివంతుణ్ణి, నా ద్వారా ఆల్మైటీ రాజ్యం లభిస్తుంది. సత్యుగంలో దేవీ దేవతలు మొత్తం విశ్వం పైన యజమానులుగా ఉండేవారు, పవిత్రంగా ఉండేవారు, వారిలో దైవీ గుణాలు ఉండేవి. ఇప్పుడు ఆ దైవీ గుణాలు లేవు. అందరి బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్యాటరీ నిండుతుంది. పరంపిత పరమాత్మతో యోగం జోడించకుండా బ్యాటరీ ఛార్జ్ అవ్వదు. బాబానే సదా పావనమైన వారు. ఇక్కడ అందరూ అపవిత్రంగా ఉన్నారు. ఎప్పుడైతే పవిత్రంగా ఉంటారో అప్పుడు బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. పవిత్రత ద్వారానే బాబాతో సంబంధం ఏర్పడుతుంది, అప్పుడు బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కావున ఇప్పుడు ఒక్కరినే స్మృతి చేయాలని బాబా అర్థం చేస్తున్నారు. ఉన్నతోన్నతమైన వారు ఒక్క భగవంతుడే, మిగిలినదంతా రచన. రచన ద్వారా రచనకు ఎప్పుడూ ఆస్తి లభించదు, యా ఛార్జ్ జరగదు, లేదా వారసత్వం లభించదు. రచయిత ఒక్కరే, వారు బేహద్దు తండ్రి. మిగిలిన వాళ్ళంతా హద్దు యొక్క తండ్రులు. బేహద్దు తండ్రిని స్మృతి చేయడం ద్వారా బేహద్దు రాజ్యాధికారం లభిస్తుంది. కావున తండ్రి మా కోసం కొత్త స్వర్గ స్థాపనం చేస్తున్నారని పిల్లలు తమ హృదయంలో భావించాలి. డ్రామా ప్లాన్ అనుసారంగా స్వర్గస్థాపన జరుగుతోంది. సత్యుగం రానున్నదని మీకు తెలుసు. సత్యుగంలో సదా సుఖమే ఉంటుంది. అది ఎలా లభిస్తుంది? నన్నొక్కడనే స్మృతి చేయండి. నేను సదా పావనుణ్ణి, నేను ఎప్పుడూ మనుష్య తనువుని తీసుకోను అని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. నేను దైవీ శరీరాన్ని తీసుకోను.
దేవతల శరీరాన్ని తీసుకోరు. పావనమైన శరీరం ఎక్కడ దొరుకుతుంది? పావన ప్రపంచంలో. పావన ప్రపంచంలో తండ్రికి వచ్చే పని లేదు కదా. పతిత ప్రపంచంలోనే వచ్చి పావనంగా చేస్తారు. అదే బాబా అంటున్నారు, నేను పావన ప్రపంచంలో రాను అంటున్నారు. నేను దేవతల శరీరంలో జన్మ తీసుకోను. సత్యుగంలో రాను. సత్యుగంలో సదా సుఖమే ఉంటుంది. అది ఎలా లభిస్తుంది? ఇప్పుడు నన్నొక్కడనే స్మృతి చెయ్యండి. నేను సదా పావనుణ్ణి. నేనెప్పుడూ మనుష్య శరీరంని తీసుకోను అని తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఎప్పుడు తీసుకోరు, ఓన్లీ సంగమ యుగంలోనే. నేను దైవీ శరీరాన్ని తీసుకోను, అలాగే మనుష్య తనువుని తీసుకోను. నేను జనన మరణాలు లేకే రాను. ప్రవేశం చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. కేవలం పిల్లలైన మీకు స్వర్గ రాజ్యాధికారాన్ని ఇచ్చేందుకు నేను వస్తాను. ఎప్పుడైతే ఇతడు 60 సంవత్సరాల వానప్రస్థవస్థలో ఉంటారో అప్పుడే ఇతడి శరీరంలోకి నేను వస్తాను. ఇతడే పూర్తి సతోప్రధానం నుండి తమోప్రధానంగా అయ్యారు. నంబర్ 1 ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు. ఆ తర్వాత సూక్ష్మత నివాసులైన బ్రహ్మ విష్ణు శంకర్లు. నిజానికి వారేమీ లేరు. బాబా వీరి అర్థాన్ని కూడా వివరిస్తున్నారు. కేవలం వీరి సాక్షాత్కారం జరుగుతుంది. సూక్ష్మవతనం మధ్యలో ఉంది కదా, పైన పరంధామము, కింద స్థూలలోకం, మధ్యలో సూక్ష్మవతనం. అక్కడ శరీరాలు ఉండవు. సూక్ష్మవతనంలో ఎముక మాంసాల శరీరం ఉండదు. అక్కడ ప్రకాశయుతమైన శరీరం ఉంటుంది. సూక్ష్మ శరీరాలు కేవలం దివ్య దృష్టి ద్వారానే కనిపిస్తాయి. మనుష్య సృష్టి అయితే ఇక్కడే ఉంది. పాత్రను అభినయించేదంతా భూలోకంలోనే, సాకార ప్రపంచంలో. వారైతే కేవలం సాక్షాత్కారాల కోసం ఉంచబడిన ఫరిస్తాలు. పిల్లలైన మీరు కూడా ఎప్పుడైతే అంతిమంలో పూర్తిగా పవిత్రమైపోతారో అప్పుడు వారి సాక్షాత్కారం కూడా జరుగుతుంది. ఇటువంటి ఫరిస్తాలుగా అయ్యి మళ్ళీ సత్యుగంలో ఇక్కడికే వచ్చి స్వర్గాధిపతులుగా అవుతారు. మనం పోయి వస్తాం, ఈలోగా స్వర్గం అనేది తయారై వెళ్తాం. స్వర్గం అనేది తయారు చేసి అడ్వాన్స్ పార్టీ వాళ్ళంటే సత్యుగంలో వచ్చే ఆత్మలకు జన్మనిచ్చే అమ్మా నాన్నలంతా జన్మ తీసుకుంటారు. ఈ బ్రహ్మ విష్ణువునేమి స్మృతి చెయ్యడు. ఇతడు కూడా శివబాబానే స్మృతి చేస్తారు, మళ్ళీ విష్ణువుగా అవుతారు. కావున ఇది అర్థం చేసుకోవాలి కదా. మీరు రాజ్యాన్ని ఎలా పొందారు? యుద్ధాలు చేసి పొందలేదు. హింస చెయ్యరు కదా దేవతలు.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేసి రాజ్యాన్ని తీసుకుంటారు. యోగ బలం ద్వారా కర్మేంద్రియాలపైన విజయాన్ని పొంది రాజ్యభాగ్యాన్ని తీసుకుంటాం. ఓ పిల్లలు, దేహ సహితంగా దేహం యొక్క సర్వధర్మాలను వదిలి నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని గీతలో కూడా ఉంది. వారికి మమకారం ఉండేందుకు అసలు దేహమే లేదు. నేను కొద్ది సమయం కోసం ఇతడి శరీరాన్ని అద్దెకు తీసుకుంటాను, లేకపోతే నేను జ్ఞానాన్ని ఎలా ఇవ్వగలను? నేను బీజరూపుణ్ణి కదా. ఈ మొత్తం వృక్ష జ్ఞానమంతా నా వద్ద ఉంది. సృష్టి ఆయుష్యంతో దీని స్థాపన పాలన వినాశం ఎలా జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. మనుషులకైతే తెలిసి ఉండాలి కదా. మనుషులే చదువుతారు, జంతువులైతే చదువుకోవు కదా. వారు హద్దులోని చదువుని చదివిస్తారు లౌకికంలో. తండ్రి మీకు బేహద్దు చదువుని చదివిస్తున్నారు. దీని ద్వారా మిమ్మల్ని బేహద్ విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తారు. కావున భగవంతుడు అని ఏ మనిషిని కానీ ఏ దేహదారిని కానీ అనడానికి వీల్లేదు. బ్రహ్మ విష్ణు శంకర్లని కూడా భగవంతుడు అనడానికి వీల్లేదు. వాళ్ళు సూక్ష్మ దేవతలు. దేవతలకు భగవంతునికి డిఫరెన్స్ ఏమి అంటే దివ్య గుణాలు కలిగిన మానవాత్మలే దేవతలు. భగవంతుడు ఎవరు అంటే అన్ని గుణాలకు సాగరుడైన, అన్ని శక్తులకు సాగరుడైన. అందుకే బాబా అంటున్నారు, గుణాలకు శక్తులకు సాగరుడైన పరమాత్మ నేను ఏ మనుష్య శరీరంలోకి ప్రవేశించను అని బాబా చెప్తున్నారు. బ్రహ్మ విష్ణు శంకర్లకి కూడా సూక్ష్మ దేహాలు ఉన్నాయి. వీరి పేర్లే వేరు. వీరిని భగవంతుడు అని అన్నారు. ఈ శరీరం ఈ దాదా ఆత్మ యొక్క ఆసనం. రెండుసేపు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు పోతారో తెలియదు. ఇది అకాల ఆసనం కదా. ఇప్పుడు ఇది అకాలమూర్తి అయిన తండ్రి ఆసనం. అమృత్సర్లో కూడా అకాల ఆసనం ఉంది. గొప్ప గొప్ప వారు ఎవరైతే ఉంటారో వారు అక్కడ అకాల ఆసనం పైకి వెళ్ళి కూర్చుంటారు. ఇవన్నీ అకాల ఆత్మల ఆసనాలు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మకు మృత్యువు లేదు. జాతస్య మరణం ధ్రువం. ఆత్మ ఎప్పుడూ అది అమరమైనది, అవినాశి అయినది. దానికి మృత్యు అనేదే లేదు. తనను మృత్యువు, ఆత్మకు మృత్యు అనేది రాదు. శరీరాలైతే మారుతూ ఉంటాయి. అకాలమూర్తి అయిన ఆత్మ ఈ ఆసనం పైన కూర్చుంటుంది. మొదట చిన్నగా ఉంటుంది, ఆ తర్వాత పెరిగి పెద్దదైతుంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. ఆత్మ అకాలమూర్తి, తనలో మంచి లేదా చెడు సంస్కారాలు ఉంటాయి. కావుననే ఇది కర్మల ఫలము అని అంటారు. ఆత్మ ఎప్పుడూ వినాశం అవ్వదు. ఆత్మల తండ్రి ఒక్కరే. ఇది అర్థం చేసుకోవాలి కదా. తండ్రి శాస్త్రాల విషయం ఏమైనా వినిపిస్తారా? లేదు. శాస్త్రాలు మొదలైనవి చదవడం ద్వారా ముక్తి, జీవన్ముక్తి లభించదు. చివర్లో అందరూ వెళ్తారు. తేనెటీగల గుంపు ఉంటుంది కదా, తేనెటీగలకు రాణి ఈగ ఉంటుంది. మొదట రాణి ఈగ వెళ్తుంది, దాని వెనక అనేక ఈగలు, మొత్తం ఈగలన్నీ వెళ్తాయి. అలాగే తండ్రి వెళ్ళినప్పుడు వారి వెనక ఆత్మలందరూ మనం వెళ్తాం. మూలవతనంలో ఆత్మలందరి నివాసము ఉంటుంది. మన ఇల్లు అదే కదా. ఇక్కడ మనుషుల గుంపు, అక్కడ ఆత్మల యొక్క గుంపు. ఈ గుంపంతా ఒకరోజు అటు పరిగెత్తుతుంది. తండ్రి వచ్చి ఆత్మలందరినీ తీసుకెళ్తారు. శివుని ఊరేగింపు అని అంటారు. పిల్లలనండి, ప్రేయసీలనండి, ఊరేగింపనండి. తండ్రి వచ్చి పిల్లలను చదివించి స్మృతియాత్ర నేర్పిస్తారు. పవిత్రంగా తప్పకుండా కావాల్సిందే. పవిత్ర ఆత్మలే ఇంటికి వెళ్ళగలుగుతారు. ఎప్పుడైతే పవిత్రంగా అయిపోతారో అప్పుడు మొట్టమొదట శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి అందరూ నివాసం ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి పురుషార్థమనుసారంగా మెల్లమెల్లగా వస్తూ ఉంటారు. వృద్ధి జరుగుతూ ఉంటుంది. మీరే తండ్రి వెనుక మొట్టమొదట వెళ్తారు పరంధామానికి. మీకు తండ్రితో లేదా ప్రేయసీలకు ప్రియునితో యోగం ఉంటుంది. రాజధాని తయారవ్వాల్సి ఉంది కదా, అందరూ కలిసి రారు. రాజధానిలో అందరూ కావాలి కదా, రాజా రాణి దాసదాసీలు షావుకార్ ప్రజలు అందరు కావాలి కదా. సో ఇక్కడే పురుషార్థం అనుసారంగానే ఎందుకు వీళ్ళు ఇట్లా, వీళ్ళు ఎంత చెప్పినా వినరే, వీళ్ళు మారరే అనే ప్రశ్నే లేదు. రాజధానిలో అందరూ కావాలి కదా, ఎవరి పార్ట్ వాళ్ళు ప్లే చేస్తున్నారు. అక్కడ ఆత్మలందరి ప్రపంచము ఉంది. అక్కడి నుండి మళ్ళీ నంబర్ వారుగా వస్తారు. వృక్షం మెల్లమెల్లగా వృద్ధి అవుతుంది. మొట్టమొదట ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉంటుంది. దాన్ని తండ్రి స్థాపన చేస్తారు. మొట్టమొదట మనల్ని బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కదా, ప్రజలు పరస్పరం సోదరి సోదరులు అవుతారు. బ్రహ్మ కుమారి కుమారులు ఎంతోమంది ఉన్నారు. తప్పకుండా నిశ్చయ బుద్ధి కలిగి ఉంటారు. కావుననే ఇంతమందిగా అయ్యారు. బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు? కచ్చాగా ఉన్నారా లేదా పక్కాగా ఉన్నారా? కొందరు 99 మార్కులు తీసుకుంటారు, మరి కొందరు 10 మార్కులు తీసుకుంటారు. అయితే మనమెవరు అనేది మనం ఆలోచించుకోవాలి. మరి వారు కచ్చాగా ఉన్నట్లే కదా. మీలో కూడా ఎవరైతే పక్కాగా ఉంటారో వారు తప్పకుండా మొదట వస్తారు. కచ్చాగా ఉండేవారు చివర్లో వస్తారు. పక్కాగా ఉండేవాళ్ళు మొదట వస్తారు, కచ్చాగా ఉండేవాళ్ళు చివర్లో వస్తారు. ఇది పాత్రధారుల ప్రపంచం. వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సత్యత్రేత ద్వాపర కలియుగాలు. ఇప్పుడు ఇది పురుషోత్తమ కళ్యాణకారి సంగమ యుగం. దీని గురించి ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. బాబా మనకు తెలియచేశారు. ఇంతకుముందు మనం కల్పమాయుష్ని లక్షల సంవత్సరాలని తప్పుగా భావిస్తూ వచ్చాం. ఇది పూర్తి 5000 సంవత్సరాల చక్రం అని ఇప్పుడు బాబా వచ్చి చెప్పారు. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యం.
అన్నీ అర్ధర్థమే. ఓటమి, గెలుపు, నరకం, స్వర్గం, స్మృతి, విస్మృతి, పగలు, రాత్రి అన్నీ అర్ధర్థమే. కరెక్ట్గా ఉండాలి కదా చక్రం అంటే. కల్పం లక్షల సంవత్సరాలు ఉంటే అది సగం సగం ఎలా అవుతుంది? సుఖ దుఃఖాల ఈ ప్రపంచం తయారు చేయబడి ఉంది. ఈ బేహద్ జ్ఞానం బేహద్దు తండ్రి నుండి లభిస్తుంది. శివబాబా శరీరానికి పేరేమీ లేదు. ఈ శరీరం ఈ దాదాకు చెందింది. తండ్రి ఎక్కడున్నారు? తండ్రి కొద్ది సమయం కోసం ఈయన శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు. నాకు ముఖమైతే కావాలి కదా మాట్లాడడానికి. ఇక్కడ కూడా గోముఖం తయారు చేయబడి ఉంది. పర్వతాల నుండి నీళ్ళు వస్తూ ఉంటుంది. అక్కడ వారు గోముఖాన్ని తయారు చేశారు. దాని నుండి నీరు వెలువడుతుంది. దాన్ని గంగాజలంగా భావిస్తారు. గంగ ఎక్కడి నుంచి వచ్చినట్లు? ఇవన్నీ అసత్యమైనవి. అసత్యమైన మాయ, అసత్యమైన కాయ, అసత్యమైన ప్రపంచం. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు సత్యఖండంగా ఉండేది, మళ్ళీ అసత్యంగా అయిపోయింది. భారతదేశమే పాతగా అవుతుంది. ఇప్పుడు దాన్ని అసత్యఖండం అని అంటారు. ఈ అసత్యఖండంలో ఎప్పుడైతే అందరూ పతితులుగా అయిపోతారో అప్పుడు తండ్రి మమ్మల్ని పావనంగా తయారు చేసి ఇంటికి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. ఇది పాత ప్రపంచం. ఈ పాత ప్రపంచం వినాశం కావాల్సి ఉంది. నా పిల్లలందరూ కామాగ్నిలో కూర్చొని నల్లగా అయిపోయారని బాబా చెప్తున్నారు. మీరు స్వర్గాధిపతులుగా ఉండేవారు, మీకు ఆ స్మృతి ఇప్పుడు కలిగింది అని బాబా కూర్చొని మనకు స్మృతిని ఇప్పిస్తున్నారు. లేకపోతే మనకు కూడా తెలియదు కదా. వారు పిల్లలకే అర్థం చేయిస్తారు, మొత్తం ప్రపంచం అంతటికే అర్థం చేయించరు. అర్థం చేయిస్తే ఎట్లా అర్థమవుతుంది పాపం? ఎవరైతే సత్యుగంలో మొట్టమొదట రావాల్సి ఉంటుందో వాళ్ళే అర్థం చేసుకోగలరు, అందరూ అర్థం చేసుకోలేరు కదా. తద్వారా నా తండ్రి ఎవరు అన్నది మీకు తెలుస్తుంది. ఈ ప్రపంచం ముళ్ళ అడవి, అన్నింటికన్నా పెద్ద ముళ్ళు కామం. నిన్ననే బాబా చెప్పారు కదా, దేహాభిమానం అన్నింటికన్నా పెద్ద ముళ్ళు, తుమ్మ ముళ్ళు ఇది. మిమ్మల్ని నేను పుష్పాలుగా తయారు చేసేకొచ్చాను అని మొన్న. సో బాబా అంటున్నారు, కామం అనే ముళ్ళు గుచ్చుతూ ఉంటారు. ఇక్కడ భక్తులు కూడా ఎంతోమంది ఉన్నారు. వారు శాకాహారులుగా కూడా ఉంటారు. అలాగని వారు వికారాల్లోకి వెళ్ళారని కాదు. అలాగే బాలబ్రహ్మచారులు కూడా ఎందరో ఉంటారు. బాల్యం నుండి అశుద్ధ భోజనం మొదలైనవి తీసుకోరు, శుద్ధ శాకాహారులు ఉంటారు కదా. నిర్వికారులుగా అవ్వండి అని సన్యాసులు కూడా అంటారు. మనుషుల హద్దులోని సన్యాసం చేయిస్తారు. మరుజన్మలో మళ్ళీ గృహస్థుల వద్ద జన్మ తీసుకొని ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళిపోతారు. సత్యుగంలో ఈ కృష్ణుడు మొదలైన దేవతలు ఎప్పుడైనా ఇల్లు వాకిళ్ళు వదులుతారా? అది పవిత్ర గృహస్థ ధర్మం కదా. ఇల్లు వాకిళ్ళు వదలడం లేదు.
సత్యుగంలో ఈ కృష్ణుడు మొదలైన దేవతలు ఎప్పుడు ఆ విధంగా చేయరు. కావున వారిది హద్దులోని సన్యాసము, ఇప్పుడు మీది అనంతమైన సన్యాసం. మీరు మొత్తం ప్రపంచాన్ని సంబంధికులు మొదలైన వాళ్ళందరినీ కూడా సన్యసిస్తారు. మీకోసం ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతోంది. మీ బుద్ధి స్వర్గం వైపుకు వెళ్తుంది. కావున శివబాబానే స్మృతి చేయాలి. నన్ను స్మృతి చెయ్యండి అని బేహద్దు తండ్రి అంటున్నారు. మన్మనాభవ మరియు మధ్యాజీభవ. తద్వారా మీరు దేవతలుగా అయిపోతారు. ఇది ఆ గీతా అధ్యాయమే. ఇది సంగమయుగం కూడా. నేను సంగమయుగంలోనే వచ్చి వినిపిస్తాను. రాజయోగాన్ని తప్పకుండా అంతకు ముందు జన్మలో సంగమయుగంలో నేర్చుకొని ఉంటారు. అప్పుడే దేవతలుగా అవుతారు. ఈ సృష్టి మారుతోంది కదా, మీరు పతితం నుండి పావనంగా అయిపోతారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇప్పుడు మనం ఈ విధంగా తమోప్రధానుల నుండి సత్వప్రధానులుగా అవుతాం. ప్రతి ఒక్క విషయమును బాగా అర్థం చేసుకొని నిశ్చయం ఏర్పరచుకోవాలి. ఇలా మనుషులేమీ చెప్పడం లేదు. ఇది శ్రీమతం, అనగా భగవంతుని యొక్క శ్రేష్టాతి శ్రేష్టమైన మతం. మిగిలినవన్నీ మనుష్య మతాలు అంతే. మనుష్య మతము ద్వారా మీరు కింది దిగుతూ వచ్చారు. శ్రీమతము ద్వారా మీరు పైకెక్కుతారు. తండ్రి మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. దైవీ మతము స్వర్గవాసులది మరియు నరకవాసులైన మతం ఇక్కడ ఈ యొక్క నరకంలో ఉంటుంది. దాన్ని రావణ మతము అంటారు. రావణ రాజ్యం కూడా చిన్నదేమి కాదు, చాలా విశాలంగా ఉంది. మొత్తం ప్రపంచం అంతటిపైన రావణ రాజ్యం ఉంది. ఇది బేహద్దు లంక అయింది. దీనిపైన రావణ రాజ్యం ఉంటుంది. మళ్ళీ దేవతల పవిత్ర రాజ్యం వస్తుంది. అక్కడ ఎంతో సుఖం ఉంటుంది, అనంతమైన సుఖం. స్వర్గానికి ఎంతో మహిమ ఉంది. చనిపోతే స్వర్గస్థులైనారని కూడా అంటారు. మరి తప్పకుండా నరకంలో ఉన్నట్లే కదా. నరకం నుండి వెళ్ళారంటే మళ్ళీ తప్పకుండా నరకంలోకే వచ్చి జన్మ తీసుకుంటారు కదా. ఇప్పుడు ఇక్కడ స్వర్గం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ విషయాలు శాస్త్రాల్లో లేవు. స్వర్గం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు వస్తుంది అనే విషయం శాస్త్రాల్లో లేదు. ఇప్పుడు తండ్రి మీకు మొత్తం జ్ఞానమంతటినీ వినిపిస్తున్నారు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానమును బాబానే వచ్చి వినిపిస్తున్నారు. బ్యాటరీ నింపుతున్నారు. మాయ మళ్ళీ లింక్ తెంపేస్తుంది. శ్రేష్టంగా దేవతలుగా ఉండే మనల్ని మన లింక్ తెంపేస్తుంది. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం.
మనసా వాచ కర్మణ పవిత్రంగా అయ్యి ఆత్మరూపి బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. పక్కా బ్రాహ్మణులుగా కావాలి. మన్మతము లేదా మనుష్య మతాన్ని వదిలి ఒక్క తండ్రి శ్రీమతం పైన నడుస్తూ స్వయంని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. మన్మతాన్ని లేదా మనుష్య మతాన్ని వదిలి ఒక్క తండ్రి శ్రీమతం పైన నడుస్తూ స్వయంని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. సతోప్రధానంగా అయ్యి తండ్రితో పాటు ఎగురుతూ వెళ్ళాలి. ఎక్కడికి? పరంధామానికి. వరదానం: సత్యత యొక్క శక్తి ద్వారా ప్రకృతి లేదా విశ్వాన్ని సతోప్రధానంగా చేసే మాస్టర్ విధాతలుగా కండి. సత్యతా శక్తితో ప్రకృతిని, విశ్వాన్ని సతోప్రధానంగా చేసేటువంటి మాస్టర్ విధాతలుగా కండి. వివరణ: ఎప్పుడైతే పిల్లలైన మీరు సత్యతా శక్తిని ధారణ చేసి మాస్టర్ విధి విధాతలుగా అవుతారో అప్పుడు ఇక ప్రకృతి సత్వప్రధానంగా అవుతుంది. యుగం సత్యుగంగా అయిపోతుంది. సర్వాత్మలు సత్యత యొక్క భాగ్యాన్ని తయారు చేసుకుంటారు. మీ సత్యత పారసంగా పనిచేస్తుంది. ఏ విధంగా పారసం లోహాన్ని కూడా పారసంగా చేస్తుందో అలా సత్యత శక్తి ఆత్మను, ప్రకృతిని, సమయాన్ని, సర్వ సామాగ్రిని, సర్వ సంబంధాలను, సంస్కారాలను, ఆహార వ్యవహారాలను సత్వప్రధానంగా చేస్తుంది. సత్యతా శక్తిలో ఎంత గొప్ప శక్తి చూడండి. అన్నింటినీ పావనంగా చేసే శక్తి సత్యతా శక్తిలో ఉంది. స్లోగన్: ఎవరిని ప్రకృతి యొక్క అలజడి కూడా ఆకర్షితం చెయ్యదో వారే యోగి ఆత్మలు. ప్రకృతి అంటే ఏమి? చలికాలం బాగా చలి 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 అని ఆకర్షితం చేయకూడదు. ఎండాకాలం వస్తే అబ్బా ఎండ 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 అని మామూలే కదా, ఏ కాలంలో అది వస్తుంది. గాలికాలం అబ్బా గాలి వస్తుంది అంటే ఎట్లా? వారే యోగి ఆత్మలు. ప్రకృతి యొక్క అలజడి కూడా ఆకర్షితం చెయ్యదు వారిని. శరీరం అనే ప్రకృతి కూడా ఆకర్షితం చెయ్యదు. అవ్యక్త ప్రేరణ. ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. స్వదర్శన చక్రధారుల నుండి చక్రవర్తులుగా కావాలి అంటే బాబా అంటున్నారు, దేహస్మృతికి చెందిన అనేక వ్యర్థ సంకల్పాల చక్రము నుండి, లౌకిక అలౌకిక సంబంధాల చక్రము నుండి, అనేక జన్మల స్వభావ సంస్కారాల చక్రము నుండి, ప్రకృతికి చెందిన అనేక ఆకర్షణల చక్రము నుండి ముక్తులై బాబా నుండి ప్రాప్తించిన అనేక శక్తుల ద్వారా ఇతరాత్మలను కూడా అనేక భ్రమల నుండి సహజంగానే వదిలింపచేసేవారే జీవన్ముక్తులుగా కాగలరు. ఎంత పెద్ద హయ్యెస్ట్ టాస్క్! ఎన్ని చక్రాల నుంచి మనము దూరమైతేనే జీవన్ముక్త స్థితిని అనుభవం చేయగలుగుతాం. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.